హాయ్ హలో నమస్తే, welcome to Tollywood box office. ఈ వారం ఓటీటీలో క్రేజీ మూవీస్ ఏంటో చూసేద్దాం. అనగనగా లాంటి విజయవంతమైన సినిమా తర్వాత ప్రముఖ ఓటీటీ వేదిక ఈటీవీ వన్ నుంచి వచ్చిన మరో కొత్త వెబ్ సిరీస్ ఏఐఆర్.
ఏంట్రా ఇది? American desi story based Jeevan Singh.
అంటే ఆల్ ఇండియా ర్యాంకర్స్. హర్ష రోషన్, భానుప్రకాష్, జయతీర్థ ప్రధాన పాత్రధారులుగా నటించిన ఈ సిరీస్ ను జోసెఫ్ క్లింటన్ తెరకెక్కించారు. సందీప్ రాజ్ నిర్మించారు. చైతన్య రావ్, సునీల్, వైవా హర్ష తదితరులు కీలక పాత్రలు పోషించారు. జూలై మూడు నుంచి ఈటీవీ విన్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి జీవితంలోని ఇంటర్ అనుభవాలతో అల్లుకున్న కథ ఇది. సరదాగా ఫ్రెండ్స్ తో కలిసి కూర్చొని చూడండి, కడుపుబ్బా నవ్వుకుంటారు, భావోద్వేగాలకు గురవుతారు అని టీం చెప్తోంది. కీర్తి సురేష్ ప్రధాన పాత్రలో నటించిన చిత్రం ఉప్పు కప్పురంబు.
నిన్న మన శ్మశానంలో తిరుగుతుంటే నాకు విషయం తెలిసిందండి, ఇంకా నాలుగు స్థలాలే ఖాళీగా ఉన్నాయి.
నటుడు సుహాస్ కీలక పాత్ర పోషించారు. సెటైరికల్ కామెడీ డ్రామాగా ఐవి శశి రూపొందిస్తున్నారు. రాధిక ఎల్ నిర్మిస్తున్నారు. వసంత్ మురళీకృష్ణ మరింగంటి కథని అందించారు. అమెజాన్ ప్రైమ్ ఒరిజినల్ మూవీగా ఇది సిద్ధమైంది. ఒక గ్రామం అసాధారణమైన సంక్షోభాన్ని ఎదుర్కోవడం, అక్కడి ప్రజలు దాన్ని ఏ విధంగా పరిష్కరించుకుంటారనే కథనంతో ఈ సినిమా సిద్ధమైందని టాక్. సైలెంట్ గా ఓటీటీలోకి. కమల్ హాసన్ మణిరత్నం కాంబినేషన్లో ఇటీవల ప్రేక్షకుల ముందుకొచ్చిన చిత్రం థగ్ లైఫ్.
ఇది యముడికి నాకు జరిగే కథ. నువ్వా నేనా?
భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా వాటిని ఆశించిన స్థాయిలో అందుకోలేకపోయింది. ఇప్పుడు ఈ చిత్రం ఓటీటీలోకి వచ్చేసింది. నెట్ఫ్లిక్స్ వేదికగా స్ట్రీమింగ్ అవుతుంది. తెలుగు, తమిళం, మలయాళం, హిందీతో పాటు కన్నడలోనూ ఇది అందుబాటులోకి వచ్చింది. కమల్ సరసన త్రిష నటించిన ఈ సినిమాలో శింబు, అభిరామి కీలక పాత్రలో కనిపించారు. అమెరికన్ సిరీస్ ఆధారంగా ప్రియమణి ప్రధాన పాత్రలో నటి దర్శకురాలు రేవతి రూపొందించిన web series good wife
பண்றதெல்லாம் பண்ணிட்டு மூடி மறைக்கிறதுக்கு நான் வேணும். உங்க பொண்ணு மாடியில உட்காந்து ஸ்டண்ட் பண்ணிட்டு இருந்திருக்கா.
Jio Hotstar వేదికగా జూలై నాలుగో తేదీ నుంచి స్ట్రీమింగ్ కానుంది. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ, బెంగాలీ, మరాఠీ ఆడియోలో ఈ సిరీస్ రానుంది. ఇందులో తరుణిక అనే మహిళగా ప్రియమణి, ఆమె భర్తగా సంపత్ రాజ్ నటించారు. తరుణిక తన భర్తను అసహించుకోవడానికి కారణమేంటి? అతన్ని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు? పిల్లలే ప్రపంచంగా బతికే అరుణిక అడ్వకేట్ గా ఎందుకు మారాల్సి వచ్చింది? న్యాయ పోరాటంలో గెలిచిందా? తదితర ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే ఈ సిరీస్ చూడాల్సిందే. American series the good wife ఆధారంగా దీన్ని తీర్చిదిద్దారు. రాజీవ్ గాంధీ హత్య కేసు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ హత్య కేసు అతివృత్తంగా రూపొందిన web series the hunt.
Rajiv Gandhi is alive.
The Rajiv Gandhi assassination case ఉపశీర్షిక సోనీ లీవ్లో జూలై నాలుగు నుంచి స్ట్రీమింగ్ కానుంది. రాజీవ్ గాంధీ హత్య తదనంతరం చోటు చేసుకున్న పరిణామాలు, మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్ ఎలా సాగింది వంటి వాస్తవ సంఘటనల ఆధారంగా ఈ సిరీస్ ను తీర్చిదిద్దారు. నగేష్ కుకుమార్ దర్శకత్వం వహించిన ఇందులో అమిత్ నియల్, షాహిల్ వైద్, భగవతి పెరుమాల్ తదితరులు నటించారు. ఈ వారం ఓటీటీలో వచ్చే మరికొన్ని చిత్రాలు, వెబ్ సిరీస్లు. అమెజాన్ ప్రైమ్ వీడియోలో హెడ్ ఆఫ్ స్టేట్ స్ట్రీమింగ్ అవుతుంది. నెట్ఫ్లిక్స్ లో the sand man streaming అవుతుంది. The bold girl two July రెండు నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. జీ ఫైవ్ లో కాళీదార్ లపాతా జూలై నాలుగున స్ట్రీమింగ్ అవుతుంది. జియో హాట్స్టార్ లో క్యాంపైన్ మూవీ స్ట్రీమింగ్ అవుతుంది. Law and the City movie July ఐదున స్ట్రీమింగ్ అవుతుంది.